తల్లి, నువ్వు ఇప్పుడు తెలుగుదేశంలో జాయిన్ అయ్యావు కదమ్మా. నువ్వు గతంలో వాలంటీర్గా వైఎస్ఆర్సీపీలో వాలంటీర్గా చేసావు.
చేశాను.
అక్కడ నీకు 2019 చేసావు.
2019 ఆగస్టు 15 నుంచి నేను వాలంటీర్ వ్యవస్థ విధులు నిర్వహించానండి. నేను గతంలో 2019 ఏప్రిల్లో ఓటు అనేది జగన్ గారికి వేయడం జరిగింది. నేను పర్సనల్ గా అయితే జగన్ గారి అభిమాని. మా ఆయన గారు కానీ మా మరిది గారు కానీ మా ఫ్యామిలీ అందరూ కూడా టీడీపీ ప్రభుత్వం అయినా నేనైతే జగన్ గారి పక్షాన్ని ఓటు వేయడం జరిగింది. నేను డిగ్రీ చదువుకున్నానండి. డిగ్రీ చదువుకుని కూడా వాలంటీర్గా ఆయన మీద అభిమానంతో నేను వాలంటీర్గా చేయడం జరిగింది. కానీ మా ఊరు ప్రెసిడెంట్ గారు ఒకరికొక న్యాయం ఒకరికొక న్యాయం చేయడంలో నాకు ఆయనకి కొంచెం మాట మాట తరహాలో వచ్చి నన్ను చాలా ఇబ్బందులు గురి చేశారండి. నన్ను చాలా బాధ పెట్టారు. అది నా మనసుకు చాలా పెద్ద గాయమైంది. అసలు రాజకీయం అంటే ఏంటి? మన ఊళ్ళో మన అభ్యర్థులు ఎవరైనా ఉంటారో వాళ్ళు మనకి ఫేవర్ చేయాలండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్ గారు కానీ డైరెక్ట్ గా వచ్చి నేరుగా వచ్చి మన ఇంటికి వచ్చి మన సమస్యలు ఎవరో తెలుసుకోరు. మన ఊరు పెద్దలే మన ఫ్యామిలీస్ అందరినీ ప్రేమించి మన కష్ట సుఖాల్లో తోడుగా ఉంటే మనం వాళ్ళ వెన్నంటే ఉంటామండి. అలా కాకుండా ఇప్పుడు బాస్ గారు ఉన్నారనుకోండి, వాళ్ళ ఇంటికి ఒక చిన్న గొడవ కానీ వెళ్ళామనుకోండి, ఆ గొడవ పెట్టారు అంటే ఆయన గేటు దగ్గరికి ఒక వ్యక్తి వచ్చినా కానీ ఆయన్ని రెండో కంటితో కూడా ఆయన చూడకుండా బయటకు వెళ్ళిపోమని చెప్తారండి. ఎందుకంటే ఆ ప్రతి ఒక్క ఇంటి గొడవ కూడా ఆయన ఇంటి గొడవలా పరిష్కరిస్తారండి, సమాధానం చెప్తారు, న్యాయం చెప్తారండి. నేను ఎందుకంటే 1-2 సార్లు ఆయనతో నేను ఫేస్ చేశానండి, వ్యక్తిగతంగా ఫేస్ చేశాను. చేసినా కానీ నేను తరపున ఎప్పుడు అభిమానంగానే ఉన్నాను, శ్రీని గారి తరపున అభిమానంగానే ఉన్నాను. నేను అభిమానంగా దేవుళ్ళ ప్రేమించానండి. కాకపోతే ఆయన చేసే అరాచకాలు కానీ, దుర్మార్గాలు కానీ, అన్యాయాలు కానీ, ఆయన మాట తీరు కానీ, ఆయన చూసే చులకన చూపు కానీ నాకు ఏ విధంగా మనసుకు నచ్చలేదండి. మనం ఎంతటి తక్కువ వాళ్ళమైనా, ఆయన ఎంతటి గొప్పవాడైనా మనకంటూ ఒక ఆత్మాభిమానం ఉంటది. ఆ ఆత్మాభిమానాన్ని ఆయన దగ్గర తాకట్టు పెట్టడం నాకు ఇష్టం లేక నేను నా ఇష్టపూర్వకంగా, ఎవరి బలవంతం మీద కాదు, నా ఇష్టపూర్వకంగా వైసీపీని వీడి తెలుగుదేశంలోకి వచ్చానండి.
ఇప్పుడు నమ్మకం ఉందమ్మా ఈ తెలుగుదేశం వాళ్ళు మిమ్మల్ని బాగా వస్తుందని కాదు, ఇప్పుడు ఇక్కడ ఈ గవర్నమెంట్ లో మీకు జరుగుద్ది, న్యాయం జరుగుద్ది, బాగా చూస్తారని నమ్మకం.
తెలుగుదేశం కన్ఫామ్ గా వస్తుందండి. కన్ఫామ్ గా జరుగుద్దండి, అసలు కన్ఫామ్ గా జరుగుద్ది. ఎందుకంటే ఒకవేళ నేను వైఎస్ఆర్ లో ఉన్నా కూడా వాళ్ళు మా ఫ్యామిలీ తరపున కూడా న్యాయం చేస్తారు. ఆ విషయం మా వాలంటీర్స్ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే దేవి మద్దూరు దేవి అంటే ఒకవేళ వైఎస్ఆర్ వచ్చినా ఉంటది, టీడీపీ వచ్చినా కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ టీడీపీ కాబట్టి ఖచ్చితంగా దేవిని అయితే వాలంటీర్ వ్యవస్థలో కొనసాగిస్తారని చెముడులంక అందరికీ తెలిసింది. ఎందుకంటే బాస్ గారు అంటే మా కుటుంబంలో అందరికీ అంత అభిమానం, మా వాళ్ళందరికీ కూడా బాస్ గారు అంటే అంత అభిమానం అండి. ఎందుకంటే ఆయన చెప్పే మాటలు కానీ చూపించే ప్రేమ కానీ వీళ్ళ పట్ల అలానే ఉంటది. కాకపోతే ఏంటంటే నేను ఆయన్ని అభిమానించాను కాబట్టి మేము సొంతంగా కొనుక్కున్న వీటిని, మేము సొంతంగా చేసిన వీటిని నాకు ఒక స్థలం ఇవ్వలేదండి, ఒక హౌసింగ్ లోన్ ఇవ్వలేదండి. అలా కూడా నేను బాధపడలేదండి. నేను డిగ్రీ క్వాలిఫికేషన్ చేసి కూడా నేను వాలంటీర్గా చేసి ఆయన చాలా అభిమానించానండి. నేను ఏ విషయంలో బాధపడకపోయినా నన్ను మానసికంగా ఆయన చాలా బాధ పెట్టారండి. అలా బాధ పెట్టినప్పుడు నేను ఇంకా ఆయన దగ్గర తల వంచకూడదని చెప్పి మా ప్రభుత్వం ఎలాగో వచ్చేది టీడీపీ అని నేను గ్రహించి నేనైతే 2 నెలల క్రితం అది వీడి ఈ ప్రచారమే చేస్తున్నానండి. అది కూడా వైసీపీ వాళ్ళకి తెలిసింది, టీడీపీ తరపున బాస్ గారి తరపున ప్రచారం చేస్తుందంట నా ఇన్ఛార్జ్ చేసిన అమ్మాయి కూడా నా ఫ్యామిలీస్ని అడిగిందంట, అవును ఆ అమ్మాయి చేస్తుంది, ఎందుకంటే భాస్కర్ వేయడం వేయకపోవడం కాదు, ఇప్పుడు టీడీపీ గెలవడం అమ్మాయి లక్ష్యం కాబట్టి ఖచ్చితంగా అమ్మాయి అయితే ఇక్కడ కాదు, చెముడులంకలో కాదు, ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళినా కూడా టీడీపీ తరఫున, సత్యానందం గారి తరఫున, పవన్ కళ్యాణ్ తరఫున ప్రచారం చేస్తుంది, స్టేటస్లు పెడుతుంది, ఫేస్బుక్ లో అన్ని ఫాలోఅప్ చేస్తుంది అని చెప్పేసి అందరూ చెప్పుకుంటున్నారండి. అంతేనండి.
ఇప్పుడు నుంచి 10,000 చేస్తాను అంటున్నారు కదమ్మా, ఈ వాలంటీర్లకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
అవునండి.
వాలంటీర్లకి మీరు చెప్పేదేంటి? మిగిలిన వాలంటీర్ల దగ్గర మీరు చెప్పాల్సింది ఏమన్నా ఉందా?
నేనైతే చెప్పానండి, వాలంటీర్స్ అందరూ కూడా చాలా కష్టపడి పనిచేశారండి జగన్ గారి కోసం. ఆయన ఎప్పుడు కూడా జీతం అని చెప్పలేదు, గౌరవ వేతనం అని చెప్పారు. కానీ స్టాఫ్ అందరూ కూడా పని వాలంటీర్స్కే చెప్పేవారండి. సచివాలయం స్టాఫ్ కానీ, ఎంప్లాయీస్ కానీ, ఎవరైనా సరే ఇంటి పనులు వసూలు చేయడం కానీ, అలా ఎక్కువ పని తక్కువ వేతనం అని చెప్పి మేము చాలాసార్లు బాధపడ్డామండి. మేము 2019 ఆగస్ట్ నుంచే చేసాం. ఇయర్లీ పెంచుతారులే, లేకపోతే నెక్స్ట్ ఇయర్ పెంచుతారులే అని చూసామండి. డిసెంబర్ 21న కూడా ఆయన జీతం పెంచారండి. ఎంతండి, 750 రూపాయలు పెంచారు. ఆ రోజు మేము వాలంటీర్స్ అందరూ కూడా చాలా బాధపడ్డారు, అన్ని మండలాల తరపున కూడా చాలా బాధపడ్డారు. ఆ 750 రూపాయలు పెంచి కూడా జనవరి 1కి కానీ ఫిబ్రవరి 1కి కానీ ఆ జీతం కూడా వేయలేదండి. మళ్ళీ ఆయన వచ్చినా కానీ 10,000 చేస్తారన్న నమ్మకం వాలంటీర్స్ కూడా లేదండి. చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు ఖచ్చితంగా వాలంటీర్స్ 10,000 చేస్తారండి. ఇంకా ఎక్కువ కుటుంబాలు హ్యాండ్ ఓవర్ చేసి 10,000 చేసిన మాకు అందరికీ కూడా ఇష్టమేనండి. మేమందరం కూడా కష్టపడి పనిచేయాలనుకుంటున్నాం. టీడీపీ ప్రభుత్వం రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు